ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా 1.08 కోటి రుద్రాక్షలతో మహాశివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. శివలింగం 18.50 అడుగుల ఉంటుందని పేర్కొన్నారు. 23వ తేదీన ఫసల్వాదిలోని ఆశ్రమంలో రుద్రాక్షలతో తయారుచేసిన శివలింగాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు. 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా 1.08 కోట్ల రుద్రాక్షలతో తయారుచేసిన శివలింగానికి భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. గత సంవత్సరం 18 అడుగుల భస్మ శివలింగాన్ని తయారు చేసినట్లు వివరించారు. ప్రపంచంలోనే మొదటిసారిగా రుద్రాక్షలతో శివలింగాన్ని ఆశ్రమంలోనే తయారు చేసినట్లు తెలిపారు. మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం ఒక్కో రకం శివలింగాన్ని తయారు చేసి భక్తులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజి అనంత కిషన్, ప్రశాంత్ కుమార్ దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, రాము, విఠల్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
చక్కగా నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలను సందర్శించి మురంగి అనేటువంటి ప్రాంతం నుండి 1 కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం 18.6 అడుగులు ఎత్తు కలిగినటువంటి 1,08,00,000 రుద్రాక్షల చేత పంచముఖాల నుండి ద్విముఖి నుండి చతుర్దశముఖి వరకు అన్ని రకాల రుద్రాక్షలను ఉపయోగించి ఆ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఇది ఉత్కృష్టమైనటువంటి నిర్మాణం. మన భారతదేశంలో గత 3 సంవత్సరాల క్రితం సూరత్లో ఒక మహానుభావుడు బట్టూబాయ్ అనేటువంటి వ్యక్తి, శివపురాణ ప్రవచకుడు, 9,80,000 రుద్రాక్షల చేత లింగాన్ని తయారు చేశాడు. అది 11 అడుగుల ఎత్తు ప్రమాణం. ఇక్కడ జరుగుతున్నటువంటిది భారతదేశంలో ఈ శివరాత్రి నాడు అర్చించబోతున్నటువంటిది 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి మొట్టమొదటి రుద్రాక్షలింగం. ఒక రుద్రాక్ష రుద్రునితో సమానం. అంటే మనం అభిషేకం చేస్తే రుద్రాక్షకు చేసిన రుద్రునికి చేసిన సమానమైనటువంటి ఫలితం. అవునా? మన జీవితంలో ఒక్కసారి 1 కోటి రుద్రులను అర్చించినటువంటి ఫలితము రుద్రాక్షలింగార్చన ద్వారా కలుగుతుంది. అది సాధ్యం కాదు మనిషి. 1 కోటి రుద్రులను అర్చించగలుగుతామా? కోటి రుద్రాల చేత కోటి రుద్రుల్ని మన జీవితాంతం అర్చించినా కూడా అటువంటి ఫలితాన్ని మనం పొందలేము. ఇక్కడ ఉండేటువంటి 1,08,00,000 రుద్రాక్ష లింగాన్ని ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు 1 కోటి రుద్రాక్షలింగార్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. 1 కోటి రుద్రముల చేత ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినటువంటి ఫలితం లోకానికి అందఇవ్వడమే పరమావధిగా ఈ మహోత్సవాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసి ఉంది. అత్యంత అరుదైనటువంటి ఉత్సవం. చక్కగా విద్యాపీఠంలో ఉన్నటువంటి అనేక మంది సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. 23వ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతూ ఉంది. ఉదయం పంచావరణ మహార్చనల 9 గంటల నుండి గణపతి పూజ, పుణ్యవాచన ఇత్యాది క్రతువులను నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సాయంకాలం విశేషమైనటువంటి ముహూర్తంలో అనేక మంది పీఠాధిపతులు, సినీ రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా మంచి అవధానులు, గొప్ప సరస్వతి వేత్తలు కార్యక్రమానికి రాబోతున్నారు. వారి సమక్షంలో 6:30 దివ్యమైనటువంటి ముహూర్తంలో యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం ఆవిష్కృతం కాబోతూ ఉంది. ఇది అత్యంత అరుదైనటువంటి సంఘటన. దాన్ని చూడడం మహద్భాగ్యం. 24, 25 తేదీలలో చక్కగా విశేషమైనటువంటి అర్చనలు, ప్రతిరోజు కాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది. కాలము అంటే ఈశ్వరునటువంటి పర్వార్చనలు నిర్వహించడం జరుగుతుంది. కాలము అంటే ఈశ్వరునటువంటి పర్వం శివరాత్రి. ఆ శివరాత్రి నాడు శివుని మీ శివనామ స్మరణ చేయడం, ఇటువంటి భాగ్యం, రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి సుకృత భాగ్యం కలిగించడమే ఒక అత్యద్భుతమైనటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి వరం. ఆ రోజు ఉదయం 5:30 నుండి ఇక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం 5:30 వరకు ఒక్కొక్క గంటకు ఒక్కొక్క నదీ చేత, మనకు పుష్కరములు 12, గంగ నుండి ప్రారంభమయ్యి చక్కగా ప్రాణహిత పర్యంతం. మేషరాశిలో ఉంటే గంగకు పుష్కరం, వృషభ రాశిలో ఉంటే అట్లా ఒక్కొక్క నదికి ఒక్కొక్క పుష్కరం. మిథునంలో ఈ సంవత్సరం ఉన్నాడు చక్కగా, మిథునంలో సరస్వతీ నదికి పుష్కరం. ఈ పవిత్ర నదీ జలాల చేత, రుద్రాక్ష జలం చేత, రుద్రాక్ష జలం చేత ఈశ్వరుణ్ణి ఎవరైతే అర్చిస్తారో వారికి పునర్జన్మం న విద్యతే, వాళ్ళకి ఇంకొక జన్మ లేదు అని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. అట్లా 12 రకాల నదుల చేత 12 కాలాలలో, అంటే ఒక్కొక్క గంటలో ఒక్కొక్క నది చేత వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఆ నది తీర్థాన్నిచ్చి అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేసింది ఆ రోజు సాయంకాలం 5 గంటల వరకు. ఆ తర్వాత కూడా అభిషేకం కంటిన్యూ అవుతూ ఉంది. ఆ తర్వాత సాయంకాలం 6 గంటలకు మహాసంగీత సేవ, సంగీత ప్రియుడు సామగాన ప్రియుడు సదాశివుడు కాబట్టి చక్కగా సంగీత సేవ 6 నుండి 8 గంటల పర్యంతం జరుగుతుంది. 8 గంటలకు శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా పంచావరణ మహార్చనలు నిర్వహించి దివ్య దర్శనం అనేటువంటి మహత్ కార్యక్రమాన్ని, ఆ దివ్య దర్శనాన్ని చూసి అలౌకిక ఆనంద ప్రాప్తి పొందుతారు అనేక మంది. కాబట్టి ఆ విశేషమైనటువంటి ఉత్సవం రాత్రి యందు 8 గంటల నుండి 9 గంటల 30 నిమిషాల వరకు జరుగుతుంది, గంటన్నర పాటు. ఆ తర్వాత ఇక్కడ నిర్మిస్తున్నటువంటి మహామేరు నిర్మాణం మహిలోని కైలాసం, సాక్షాత్ కైలాసమే ఈ మహామేరు నిర్మాణం. దీనికి ఆమ్నాయ ప్రదక్షిణము అని అడుగడుగుకు ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. పదే పదేయా పరిపూజ్యకేభ్యస్తద్యోషమేధాది ఫలం దదాసి అని ఒక్కొక్క అడుగుకు ఆ రోజు చేసేటువంటి ఆమ్నాయ ప్రదక్షిణము 4 వేదాల ద్వారా, ఋగ్వేదము తూర్పున, దక్షిణాన యజుర్వేదము, అదేవిధంగా పశ్చిమాన సామవేదము, ఉత్తరాన అధర్వణ వేదం చెప్పుతూ రకరకాల కీర్తనలు పాడుతూ ఆమ్నాయ ప్రదక్షిణం వేల మంది భక్తుల చేత ఇక్కడ నిర్వహణ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగం యొక్క ఫలితాన్ని లోకానికి అందించడం జరుగుతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక ఆ తర్వాత జోలె పూజ అనేటువంటిది దత్త సాంప్రదాయంగా నిర్వహించి లింగోద్భవ మహాపూజ రాత్రి 12 గంటలకు ప్రారంభమైనటువంటి మహాపూజ ఉదయం 5 గంటల అంటే తెల్లవారు శివరాత్రి మరుసటి రోజు 5 గంటల వరకు జరుగుతుంది. 5 గంటలకు మహార్చనతో ఆ శివరాత్రి కార్యక్రమం సమాప్తవుతుంది.